Hello అందరికీ, ఈరోజు వీడియోలో ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ని అయితే తీసుకొని వచ్చాను. ఇది మనకు ఏ విధంగా యూజ్ అవుతుందో చూద్దాం. ప్రతి ఒక్కరి ఇంట్లో సింక్ బ్లాక్ అవ్వడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే బాత్రూమ్ పైప్స్లో హెయిర్ వెళ్ళడం వలన బాత్రూమ్ పైప్స్ కూడా బ్లాక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టేయడానికి మనకి అన్బ్లాక్స్ డ్రైన్ క్లీనర్ పౌడర్ అయితే చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఒక ప్యాక్ 30 రూపీస్ ఉంటుంది. నాకు 4 ప్యాక్ కాంబో వచ్చేసి 90 రూపీస్కి వచ్చింది. చూసారు కదా, డోర్ ఓపెన్ చేయగానే మా బాత్రూంలో వాటర్ ఎలా ఆగిపోయి ఉన్నాయో. వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పేసి వేసాను. ఇక వాటర్ అయితే అస్సలు వెళ్ళడం లేదు. ఇక వాటర్ వెళ్ళట్లేదనే టెన్షన్ అవసరం లేదు మనకి. ఇక ఎక్కడైతే పైప్స్ బ్లాక్ అయ్యి మనకు వాటర్ వెళ్ళకుండా ఉంటాయో అక్కడ ఒక ప్యాక్ అయితే చింపేసి పౌడర్ అయితే వేసేయాలి. చూసారు కదా, పౌడర్ వేసిన వెంటనే రియాక్షన్ అయితే ఎలా ఉందో. దీనివల్ల ఎంతో యూజ్ ఉన్నా ఇది చాలా హానికరమైన పౌడర్. దీన్ని యూజ్ చేసే ముందు హ్యాండ్స్కి అయితే గ్లౌజెస్ వేసుకొని అయితే వాడండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకు అందే విధంగా ఈ ప్యాకెట్స్ అయితే పెట్టకండి.
ఇది బాత్రూంలో హెయిర్ బ్లాక్ అయిన పైప్స్ని క్లీన్ చేయడమే కాకుండా సింక్ను కూడా ఈ విధంగానే క్లీన్ చేస్తుంది.
బ్లాక్ అయిన పైప్స్లో ఈ పౌడర్ని వేయడం వల్ల లోపల ఉన్న డస్ట్ ఇంకా హెయిర్ అంతా మెల్ట్ చేసి అంతా కూడా బయటికి పోయేలా చేస్తుంది.
కూడా
సో బాత్రూంలో ఈ విధంగా ఇది యూజ్ అవుతుంది. అదే విధంగా సింక్లో కూడా యూజ్ చేయొచ్చు. సింక్లో కూడా ఈ పౌడర్ని యూజ్ చేయడం వల్ల లోపల ఉన్న డస్ట్ అంతా కూడా మెల్ట్ అయి బయటికి వెళ్ళిపోతుంది. సింక్ పైపు కూడా చాలా రోజుల వరకు క్లియర్గా ఉంటుంది. అలాగే సింక్ను కూడా ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. అలాగే బాత్రూంలో కూడా హెయిర్ ఇంకా షాంపూ ప్యాకెట్స్ వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఈ ఒక్క ప్యాకెట్తో మనం క్లీన్ చేసుకుంటే 2 or 3 months వరకు మనకు బాత్రూంలో కానీ సింక్లో కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. చూసారు కదా, యూస్ఫుల్ ప్రోడక్ట్తో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. చాలా వరకు ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఇంకా ఇన్నోసెంట్ మామ్స్ కోసం ఈ డ్రై క్లీనర్ పౌడర్ కోసం అయితే నేను చిన్న రివ్యూ లాగైతే ఇచ్చాను.
మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe to my channel.
Like చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.